ప్రేక్షకులారా నమస్కారం. ఈరోజు మనం ఒక మరకట్టు విషయం గురించి మాట్లాడుకుందాం. మన దేశపు విదేశాంగ మంత్రి జైశంకర్ గారు మళ్ళీ వార్తల్లోకి వచ్చారు. ఈసారి ఏం చేశారంటే అమెరికాలో ఉండి అమెరికానే ఉడికించారు. అబ్బా, మనకి జైశంకర్ లాంటి దమ్మున్న విదేశాంగ మంత్రి దొరికినందుకు మనం నిజంగా అదృష్టవంతులం. పాశ్చాత్య దేశాలకి వాళ్ళ దేశంలోనే వెళ్ళి అద్దం పట్టే పని చేస్తున్నారు. ఇప్పుడు జైశంకర్ గారు అమెరికా టూర్లో ఉన్నారు. అక్కడ జోబైడెన్ ప్రభుత్వము అమెరికా నాయకులతో సమావేశాలు జరుపుతున్నారు. అంతేకాదు, పలు ట్యాంక్స్ మీడియా సంస్థలకి ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. నిన్న అమెరికా ఉపాధ్యక్షురాలు కమలా హారిస్తో కూడా కలిశారు. విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్తో ద్వైపాక్షిక సమావేశంలో పాల్గొన్నారు. ఇదంతా జరుగుతుండగా ఓ కార్యక్రమానికి జైశంకర్ గారిని పిలిచారు. అక్కడ ఏం చేశారంటే భారత రాజకీయాల్లో అమెరికా జోక్యం చేసుకోవడాన్ని తీవ్రంగా విమర్శించారు. చైనా గురించి కూడా మాట్లాడారు. జైశంకర్ గారు ఏమన్నారంటే, అమెరికా నాయకులు భారత ముస్లింలు, మైనార్టీల గురించి, మా దేశ అంతర్గత వ్యవహారాల గురించి వ్యాఖ్యలు చేస్తుంటారు. అమెరికా ఎప్పుడూ ప్రత్యేక ప్రయత్నాలు చేస్తుంది. తన రాజకీయాలు తన దేశ సరిహద్దుల్లోనే ఉండకుండా ఇతర దేశాల రాజకీయాల్లో తలదూరుస్తుంది. ఇది చాలా సంవత్సరాలుగా అమెరికా విదేశాంగ విధానం. జైశంకర్ గారు ఇంకా ఏమన్నారంటే, మీరు వ్యాఖ్యానించే హక్కు ఉంది, కానీ నేను మీ గురించి వ్యాఖ్యానిస్తే మీరు బాధపడకూడదు. విదేశీ జోక్యం అంటే విదేశీ జోక్యమే. ఏ దేశమైనా ఎక్కడ చేసినా ఒకే దేశానికి ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యాన్ని ప్రోత్సహించే పేరుతో ఏ దేశం గురించైనా వ్యాఖ్యానించే హక్కు ఉండదు. ఇతర దేశాలు అలా చేస్తే అది విదేశీ జోక్యం అవుతుంది. జైశంకర్ గారు చైనా గురించి కూడా మాట్లాడారు. ఏమన్నారంటే, ప్రపంచంలో జరిగే మొత్తం తయారీలో 30 నుంచి 31% ఒక చైనాలోనే జరుగుతుంది. చాలా దశాబ్దాలుగా పాశ్చాత్య దేశాలు తమ లాభం కోసం చైనాతో సహకారాన్ని పెంచుకున్నాయి. అందుకే ఇప్పుడు ఏదైనా తయారు చేయాలంటే చైనాతో సహకరించడం తప్పనిసరి అయిపోయింది. చివరగా జైశంకర్ గారు ఇలా అన్నారు, చైనాతో పోటీ పడడానికి సిద్ధంగా ఉండాలి. మీకు ఏది రెడీమేడ్గా రాదు. చైనాని ఎదుర్కోవాలంటే కష్టపడాలి. మొత్తానికి జైశంకర్ గారి మాటలు చూస్తుంటే మోదీ గారు వాళ్ళకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చినట్లు అనిపిస్తుంది. అందుకే జైశంకర్ గారు ఎవరికీ భయపడకుండా అమెరికా, చైనా అంటూ పేర్లు చెప్పి మాట్లాడుతున్నారు. సరే, మరి మీరేమంటున్నారు? జైశంకర్ గారు ఇంత నిర్మోహమాటంగా ధైర్యంగా మాట్లాడడం భారత విదేశాంగ విధానానికి మంచిదేనా? అవును అనుకుంటే లైక్ కొట్టండి, కాదు అనుకుంటే డిస్లైక్ కొట్టండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం.